విజయవాడలో ప్రతిరోజు సాయంత్రం జరిగే కృష్ణాహారతి గురించి మీకు తెలుసా? ఇది పవిత్రమైన కృష్ణానదికి కృతజ్ఞతలు తెలియజేయడానికి భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఆధ్యాత్మిక కార్యక్రమం. సూర్యాస్తమయం తర్వాత సుమారు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్గా ఘాట్ వద్ద, కనకదుర్గమ్మ ఆలయం పక్కనే ఉన్న ప్రకాశం బ్యారేజ్ సమీపంలో ఈ హారతి వైభవంగా జరుగుతుంది. పురోహితులు దీపాలు వెలిగించి వేద మంత్రోచ్చరణలతో శంఖనాదాలు చేస్తూ నదికి హారతి ఇస్తారు. భక్తులు దీపాలు, పువ్వులు నదిలో వదిలి తమ భక్తిని వ్యక్తం చేస్తారు. దీపాల కాంతుల్లో, ఘంటానాదాలతో, మంత్రోచ్చరణతో ఈ పరిసరాలు ఆధ్యాత్మిక వాతావరణంగా మారుతాయి. ముఖ్యంగా దసరా నవరాత్రులు, పుష్కరాలు, ఇతర ప్రధాన పండగ సమయాల్లో కృష్ణానది హారతి మరింత వైభవంగా నిర్వహించబడుతుంది.
కృష్ణమ్మ కృష్ణమ్మ నీలాగే పొంగిందమ్మా మాలో సంతోషం. ఈ కొమ్మ ఆరెమ్మ చల్లాయే గంధాలేవో మాపై.